ఇంటికి బూజు దులిపే బూజు కట్టే తయారు చేసిన మా వారి చెయ్యి, నా చెయ్యి, ఇద్దరు చేతులు పడ్డాయి. అది హిట్ అయిందా ఫట్ అయిందా రెండు వీడియోలకి తెలిపోదాం. పెద్ద కష్టం అంటే ఏం లేదబ్బా, అన్ని మన ఇంట్లో ఉన్న వాటితోటే. ఏదైనా థమ్స్అప్ బాటిల్, అర్ధ లీటర్ బాటిల్ ఉంటాయి కదా, ఏదైనా సరే మాజా కానీ థమ్స్అప్ కానీ సోడాలు కానీ ఏదైనా సరే, దానికి వెనకాల ముడ్డు ఉంటుంది కదా, దాన్ని అయితే బాగా కాల్చి చాకు తోటి కట్ చేసుకోండి. బాటిల్కి మూతి కాడ కూడా సగం పెట్టాను, ఎందుకంటే కట్టి లోపలికి పోవట్లేదు, అందుకని మూతి కాడ కూడా సగం పెట్టాను. అప్పుడు ఈజీగా అయితే పట్టింది. ఇదిగోండి పుల్లన్ని అయితే ఇట్లా గుచ్చేసుకోవాలి. వారు మళ్ళీ ముడ్డు కాడ కొద్దిగా మూతి కాడ కొద్దిగా రెండు దగ్గర మళ్ళీ కట్ చేశాడు. ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయింది. అయితే ఒక చీపురు కట్ట అయితే కరెక్ట్ గా సరిపోయింది, పెద్ద చీపురు కట్టలేండి ఇది. ఇదిగోండి ముడ్డి మూతి రెండు కట్ చేశాడు కదా, మీకు బాగా కనపడుతుంది చూడండి. ఇక మా వారు తీసుకొచ్చేసి గ్యాస్ పొయ్యి మీద అయితే కాలుస్తున్నాడు. మీరైతే ఇట్లా మరీ రంధ్రాలు పడేట్టు కాల్చుకోవద్దు, కొంచెం దూరం పెట్టి కాల్చుకోండి. ఎందుకు కాలుస్తారంటే ఆ బాటిల్ దగ్గరకు వచ్చేసి స్టిఫ్ గా అయిపోద్ది అనమాట. బూజు కట్టి రూపాయి ఖర్చు లేకుండా బూజు కట్టి రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసుకోండి.